అందరికీ నమస్తే. ఇదేంటంటే కొబ్బరి కూర అన్నమాట. ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువ ఉన్నాయనుకో, ఇలా కూర కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే ముందు పోపు పెట్టేసుకోవాలి. తర్వాత పోపు మొత్తం ఉల్లిపాయలు కూడా అంత వేగాక ఇంకా కొబ్బరి వేయాలన్నమాట. ఇంకా కొబ్బరి వేసి ఇలా ఎర్రగా వేపుకోవాలి. వేపుకొని అందులో కోడిగుడ్డు కార్చి ఒక 3-4 గుడ్లు కారవాలన్నమాట. నాకు వీడియో తీసేవారు ఎవ్వరు లేక అది ఆపేసి మళ్ళీ కోడిగుడ్డుని కార్చాను. కోడిగుడ్డు వేసాక ఇంకా ఇలా వేపుకోవాలి. కోడిగుడ్డు మొత్తం ఇలా వేగిందాక కొబ్బరి ఎర్రగా వేపి తర్వాత గుడ్డు వేయాలన్నమాట. సరిపోను ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, ఇంకా ఇవేనమాట, ఏమీ అవసరం లేదు. అయితే భలే ఉండిద్ది ఈ కూర అయితే. కోడిగుడ్డు వేయకుండా అయినా వండుకోవచ్చు, ఇంకా గుడ్డేస్తే బాగుండిద్ది అనమాట. ఇలా చేసుకుని చూడండి, సూపర్ టేస్ట్ అనమాట, బాగుండిద్ది.